ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ మూడు తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటంలో కర్కటక రాశిలోకి మూడవ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ పదమూడు వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఏడు నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము రెండున్నర సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ ముప్పైవ తేదీ రోజు దాదాపుగా షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కన్యారాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు ఒకసారి చూసినట్టయితే, ముందుగా కన్యారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గమనించినట్టయితే వీరికి కుజుడు పదకొండవ స్థానంలోను అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా సప్తమ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. రవి సప్తమ స్థానంలోను ఆ తర్వాత అష్టమ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. అంటే ఏప్రిల్ పద్నాలుగు తర్వాత ఎనిమిదవ ఇంట్లో సంచారం అనేది ఉంటుంది. గురువు తొమ్మిదవ ఇంట్లోను, తర్వాత శని వీరికి ముఖ్యంగా సప్తమ స్థానంలోకి సంచారము, రాహు ఏడవ స్థానంలోను, కేతువు ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి.
ఇక వీటిలో ఏ ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే కుజుడు లాభస్థానంలో సంచారం ఉన్నటువంటి కుజుడు ఈ రాశి వారికి చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో నవమ భావంలో ఉన్నటువంటి గురువు కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలగజేస్తున్నారు. ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే కుజుడు వీరికి మూడవ అధిపతి, అదేవిధంగా అష్టమాధిపతి అయినటువంటి కుజుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తారు కాబట్టి ధైర్యంగా ముందుకెళ్తారు. ధనలాభం కనిపిస్తుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, కార్యసిద్ధి ఉంటుంది, పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. అదేవిధంగా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లీగల్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఈ మాసంలో కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. సోదరి సోదరిమణులతో కూడా సఖ్యతగా మె మెలుగుతారు. అదేవిధంగా వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు మనకు ఈ మాసంలో కన్యారాశి వారికి అధికంగా గోచరిస్తుంది. ఇక ఈ మాసంలో తప్పకుండా గురు యొక్క సంచారం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి లక్ అనేది కలిసి వస్తుంది, అభివృద్ధి అనేది కలిసి వస్తుంది. ఉన్నత విద్య చదువుకున్న వారికి, ఉన్నత విద్యలో చూస్తున్న వారికి కూడా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. రిలీజియస్కి సంబంధించినటువంటి విషయాల్లో, ధార్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు పాలు పంచుకోవడం లాంటి కార్యక్రమాలు చేస్తారు. ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మీ తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా గురువు చతుర్థాధిపతి, అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి గురువు నవమ భావంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తున్న వారికి లేదా అమ్మే అమ్మేవారికి కూడా ప్రాపర్టీస్ విషయాల్లో, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా చక్కగా ఉంటుంది. సోదరి సోదరులతో ముఖ్యంగా సఖ్యత అనేది పెరుగుతుంది. ఒకరికొకరు సహాయంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి కన్యారాశి వారికి అధికంగా గోచరిస్తున్నాయి. అంతేకాకుండా మనకి బుధుని యొక్క సంచారము, బుధుని యొక్క దృష్టి లగ్నం పైన ఉండడం వల్ల వ్యాపారంలో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ మాసంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే శుక్రుడు, బుధుడు, రవి, అదేవిధంగా రాహువు, కేతువులు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు వారి యొక్క సంచారం వల్ల కలగజేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా శుక్రుడు సప్తమ స్థానంలో సంచారంలో కాస్త స్త్రీల వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య భర్తల మధ్య ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు ఈ మాసంలో శుక్రుని వల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కన్యారాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా రవి కూడా సప్తమ స్థానంలో ఏప్రిల్ పద్నాలుగు వరకు సంచారం చేస్తున్నాడు. వివాహ ప్రయత్నాలు కాస్త ఆలస్యమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు కాస్త ఈగో పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. నెగిటివ్ థింకింగ్ పెరగడము, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మనకు రవి వల్ల కలుగుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి, తగినంత ప్లానింగ్ అనేది చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. బుధుని వల్ల కూడా భార్య యొక్క ఆరోగ్యము, చిన్న చిన్న విషయాలకే గొడవలు పడేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఏదైతే మనము రవి వల్ల కానీ, తర్వాత బుధుని వల్ల కానీ, శుక్రుని వల్ల కానీ చిన్న చిన్న సమస్యలు అనేవి ఇంట్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని కాస్త అవాయిడ్ చేసే ప్రయత్నం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి, లేదా విష్ణు సహస్రనామాన్ని వినండి, చదవండి. తద్వారా ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.